నమస్తే నేను మీ వాస లక్ష్మణ కల్వకుంట్ల కవిత గారు ఏం మాట్లాడిలో ఒక్కసారి వినడుబెట్టారా తర్వాత మనం మాట్లాడుకుందాం తెలంగాణ తెలంగాణ అయినటువంటి జాతిపి కవిత గారు ఏమంటున్నారు తెలంగాణ జాతిపిత కేసీఆర్ అంటున్నారు కవితమ్మ నోరుంది కదా అని ఇష్టమున్నట్టు మాట్లాడకూడదు చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి అవునా కదా ఇలాంటి మాటల వల్లే కదా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇంట్లో ఇంట్లో కూర్చొని పెట్టిండ్రు ఇప్పుడు కూడా మార్పు రాకపోతే ఎట్లా కేసీఆర్ మీకు పితనే మాకు జాతిపిత కానే కాదు ఎప్పటికీ ఇది గుర్తుపెట్టుకో తెలంగాణ పేరుతో తెలంగాణ సెంటిమెంట్తో లక్షల కోట్లు దోచి మీకు దాచిపెట్టిండి కాబట్టి మీరు పీతగా గౌరవించుకోండి పితగా గౌరవించుకోండి కానీ జాతిపితను రుద్దకండి కేసీఆర్ జాతిపిత అయితే తెలంగాణమై జీవించి తెలంగాణ కోసం పదవులు త్యాగం చేసి మొత్తం సర్వసం త్యాగం చేసిన కొండలక్ష్మి బాబూజీ గారు ఎవరు తెలంగాణ కోసం ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోయిన జయశంకర్ సార్ ఎవరు చెప్పు కవితమ్మ బంజేయ్ కవిత ఈ మాటలు బంజాయ్ ఇప్పటికే రాజకీయంగా వ్యవస్థలోకి వెళ్ళిపోతున్నావు ఆ మాత్రం నీలో ఆ మార్పు రాకపోతే ఇంకా ఇలాంటి మాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఇది తెలంగాణ కవితమ్మ ఎన్ని రోజులు తెలంగాణ పేరుతో రాజకీయం చేస్తారు మీరు తెలంగాణ పేరు వల్ల ఒకే ఒక కుటుంబం బాగుపడ్డది మిట్లారా ఆ కుటుంబమే కల్వకుంట కుటుంబం కల్వకుంట్ల కవితమ్మ మీ పితని గౌరవించుకోండి జాతి పితాని చెప్పకండి ఇలా ఇంకొకసారి మాట్లాడితే తెలంగాణ ప్రజలు కన్నె కన్నెరి చేసినాడు ఇప్పటికే రాజకీయంగా పతనావాసాలు వెళ్ళిపోయి రాజకీయ ఉనికిని కూడా కోల్పోక తప్పదు కవితమ్మ కబ్బర్